నిజముంటే, నిజాయితీ ఉంటే మోహిత్ స్టేషన్లో తీసుకొచ్చారు, పోలీసులు కూర్చోబెట్టారు. నా కొడుకు అడగడం లేదు, నేను ఒక ప్రజాప్రతినిధిగా అడుగుతున్నా, ప్రజల్లో ఉన్న వ్యక్తిగా అడుగుతున్నా. మీరు జడ్జి ముందర ప్రవేశపెట్టారు. జడ్జి ముందర ప్రవేశపెడితే జడ్జి ఖచ్చితంగా న్యాయం చెప్తాడు. పెట్టాలి కదా, అడిగి చెప్పాలి కదా. ఇది అప్రజాస్వామికం, ఖచ్చితంగా చెప్తున్నా. ఇట్లాంటివి చేయడం వల్ల వచ్చే ఇబ్బందులు ప్రభుత్వానికి ఖచ్చితంగా మామూలుగా ఉండవు. ప్రజల్లో తిరుగుబాటు రావడానికి ఇట్లాంటి కారణాలు అవుతాయి. మంచితనంతో పరిపాలన చేసే తప్ప భయపెట్టి పరిపాలించాలని ప్రజలు యాక్సెప్ట్ చేయరు. తిరుపతి లాంటి ప్రజలు అసలు యాక్సెప్ట్ చేయరు. ఈ దుర్మార్గాలను, దౌర్జన్యాలను అసలు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మేము ప్రజలకి కలిసి ప్రజా పోరాటాలకు సిద్ధమవుతున్నాం.
52 రోజుల తర్వాత ఈ కేసు పెట్టడం కుట్రకోణం దాగి ఉంది.
వాళ్ళకే తెలుసు, అది ఖచ్చితంగా వాళ్ళకే తెలుసు చేస్తున్నది తప్పు, ఈ పిల్లాడికి సంబంధం లేదు, అతని నాని మీదే గాయం కాలేదు, అతని కారు మీద దాడి జరిగింది తప్ప అతని మీద జరగలేదు. వాళ్ళకే తెలుసు. తెలుసు 2 నెలలు గవర్నమెంట్ 1.5 మంత్ అయింది కదా.
సార్.
కాబట్టి వాళ్ళకే తెలుసు నిలవదు, తప్పు అని. కానీ మోహిత్ అనే వ్యక్తి మీద కానీ కేసు పెడితే మీ అందరిని భయపెట్టేయచ్చు. మోహిత్ అనే వ్యక్తి మీద తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే మీ అందరినీ భయపెట్టి కంట్రోల్లో తీసేసుకోవచ్చు. ఒక భయాన్ని క్రియేట్ చేయాలనుకున్న ప్రయత్నం. నేను చెప్తున్నా, ముందు చెప్తున్నా కదా, మోహిత్ మీద మీరు ఏ కేసు అయితే పెట్టారు, ఏ విధంగా లుకౌట్ నోటీస్ పెట్టి తీసుకొచ్చారు, ఎప్పుడైతే తీసుకెళ్ళి అంటున్నారు, మీరు నిజంగా తీసుకెళ్ళి జడ్జి ముందర పెట్టి మీరు జస్టిఫికేషన్ చెప్పుకోండి చూద్దాం. మీరు జస్టిఫికేషన్ చెప్పుకోండి. ఎఫ్ఐఆర్ల పేరుందా? 60 రోజుల్లో మీరు ఎప్పుడైనా తన మీద ఉందా? ఒక స్టేట్మెంట్ ఉందా? తన కానీ సాక్షాత్ జిల్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ముందరే మధ్యాహ్నం 3 గంటలకి కారు మీద దాడి జరిగితే మధ్యాహ్నం 2 గంటల నుంచి కలెక్టర్ గారి సమక్షంలోనే రాత్రి 9 వరకు అక్కడే ఉన్నాడు కదా, సీసీ ఫుటేజ్లు ఉన్నది కదా, ఎలా పెట్టక ఫోన్ కూడా లేదు కదా తన దగ్గర, ఎలా చేయగలుగుతారు? జడ్జి గారు చెప్తారు. కానీ మేము చెప్తున్నాం కదా, ప్రజా పోరాటాలకు సిద్ధమవుతున్నాం.
Okay, thank you. Connect అయిందా?